కరీంనగర్ నిజామాబాద్ మెదక్ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెలలో జరగబోతా ఉన్నాయి కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రముఖ విద్యా సంస్థల రాజినేత నరేందర్ రెడ్డి గారిని ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల యొక్క ఆదిష్టం మేరకు నిర్ణయం చేయడం జరిగింది వాళ్ళ నామినేషన్ ప్రక్రియకి కరీంనగర్ వెళ్తూ ఉన్నాం వెళ్తూ వెళ్తూ పార్టీ లీడర్ ప్రాతిత్వం వహిస్తున్నటువంటి గుండా పోతా ఉన్నాం కాబట్టి ఒకసారి వారి నిద్ర తట్టి నిద్రలేపి తలుపు తట్టి పోదామనే ఆలోచనతో ఈ మీడియా సమావేశం ఏర్పడదు ముఖ మీకు తెలుసు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడానికి అరవై మూడు స్థానాలు ఇస్తే పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ కూడా సముచిత స్థానం ఇచ్చి అపోజిషన్ హోదా కట్టబెట్టినారు అసెంబ్లీకి ముఖం చాటేసినట్టు మీకు ఎప్పుడన్నా కలిసిండో లేదో నాకు తెలియదు నరసన రెడ్డి గారు చెప్పాలి సంవత్సర కాలంలో కనీసం నియోజకవర్గంలో ఒకసారి పర్యటించి కార్యకర్తల యొక్క కష్టాల్లో మమైకమైన సందర్భం నాకైతే కనబడలేదు నేను మీ ద్వారా ఓటేసినటువంటి ఇక్కడ ప్రజల ద్వారా వారిని అడుగుతా ఉన్నాను మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చి గౌరవిస్తే మీరు కనీసం అసెంబ్లీ కూడా రాకుంటే ఈ ప్రతిపక్ష హోదా మీకు అవసరమా అని రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నా ప్రజలు ఇచ్చిన అవకాశం ప్రజల కోసం సద్వినియం చేయాల్సిన పరిస్థితిలో వారు ఫామ్ హౌస్కి పరిమితమైనది అవ్వడం అనేది చాలా బాధకరం ఇంకా ఎన్నికల విషయానికి వస్తే సేమ్ పార్లమెంట్ ఎన్నికలు జరిగినటువంటి తంత ఇప్పుడు జరుగుతూ ఉంది బీజేపీ పార్టీతో లోపాయి కారు ఒప్పందంలో ఉండి ఆనాడు బీజేపీ ఎనిమిది స్థానాలు గెలవడానికి లోపాయి కారిక సాయ సహకారాలు అందించినటువంటి బిఆర్ఎస్ పార్టీ ఇవాళ కూడా ఇక్కడ అభ్యర్థి నిలుపుకోవడం అంటే బీజేపీకి సహాయ సహకారం అందించాలనే ఒక నిర్ణయంతో కనబడతాం రాజకీయాల్లో దోస్తీ అనేది పొత్తులు అనేవి చాలా వాటంగా జరుగుతాయి కానీ మనం పదేళ్ళుగా చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో బీజేపీ కేంద్రం అధికార పార్టీతో లోపాయిక ఒప్పందంలో చీకటి ఒప్పందంలో బిఆర్ఎస్ పార్టీ ఉంది దాంట్లో భాగంగానే ఇవాళ వారు అభ్యర్థి నిలపకుండా బీజేపీకి సహకరించే అవకాశాన్ని పరిశీలిస్తా ఉన్నారు నేను మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ కానీ ప్రజలే విజ్ఞప్తి చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది పద్నాలుగు మాసాలు వాళ్ళు పదేళ్లలో చేయలేనటువంటి ఎన్నో కార్యక్రమాన్ని మేము సంవత్సరంలో చేసి చూపించాం ఉదాహరణకి వాళ్ళు పదేళ్లలో యాభై వేలు ఉద్యోగాలు ఇస్తే అంటే సగుటున సంవత్సరానికి ఐదు వేలు ఉద్యోగాలు ఇస్తే మేము తొమ్మిది మాసాలు యాభై ఆరు వేలు ఉద్యోగాలు ఇచ్చాం అంటే సగుటున నెలకి ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాం తెలంగాణ తెచ్చుకుందే నిరుద్యోగ నిర్మల కోసం ఆ నిరుద్యోగ నిర్మల కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో ఇచ్చాం ఆషామాషి కాదు వాళ్ళు పదేళ్లలో చేసిన రైతు రుణమాఫీ ఇరవై ఐదు వేల ఇరవై ఆరు వేల కోట్లుంటే మనం పదకొండు మాసాల్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయగలిగిన ఇలా చెప్పుతూ పోతే పదేళ్లలో వారు ప్రజల్ని ఆశల పల్లెకిలో ఊరడించి చేసిన ఏ వాగ్దానం పూరించలేకపోయినారు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు అన్నారు ఇవ్వలేకపోయినారు దళిత బంధు పరిపూర్ణంగా చేయలేకపోయినారు ఇచ్చే కార్యక్రమం పెట్టినాము పదేళ్ళు ఒక్క ఒక్క కారెట్ అంటే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి ఇవాళ అరుతులైన అందరు కూడా మన రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాము రైతు బంధు ఇస్తా ఉన్నాము ఉచితంగా మహిళలకి బస్సు ప్రయాణం ఇచ్చాము రెండు వందల యూనిట్ వరకు ఉచిత కరెంట్ ఇచ్చినాము నాకు ఇంగ్లీష్ మనగాన్ని నేను దేశ విదేశాల చదువుకొని వచ్చిన నాకు పరిపూర్ణమైన ఉన్నాయని ఏమి ఎలగబెట్టారా మీరు పదేళ్లలో పదేళ్లలో మీరు తెచ్చిన విదేశీ పెట్టుబడులు ఇరవై ఐదు వేల కోట్లు దాటలే ఇలా రేవంత్ రెడ్డి గారు శ్రీధర్బాబు నేతృత్వంలో దావోస్కి వెళ్ళినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ బృందం సారి నలభై వేల కోట్లు తెస్తే ఈసారి లక్ష ఎనభై రెండు వేల కోట్లు తీసుకోగలిగినాం అంటే రెండు లక్షల దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడి తీసుకొచ్చినాం కేటీఆర్ గారు ఎక్కడ ముఖం పెట్టుకుంటారు ఇవాళ ఇవాళ బీసీల గురించి ఇంత గొప్పగా చెప్పి పదేళ్లు అనచాల్సే అవకాశం వచ్చిన ప్రతి చోట బీసీ నాయకత్వాన్ని అణచివేసినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఇలా బీసీల గురించి అరే దేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా వారి పరిపూర్ణతతో బీసీ కులగంతో అన్ని కులాల మీద సర్వే చేయడం జరిగింది దాంట్లో ఈ రాష్ట్రంలో బీసీ మైనార్టీతో కలుపుకొని యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని ఒక అధికార పత్రం ఇవ్వడం జరిగింది దేశ చరిత్ర మొదటిసారి ఎక్కడ జరగలే బీహార్ లో కర్ణాటకలో జరిగిన రిపోర్టు టేబుల్ మీద పెట్టలే ఆఫీషియల్ గా అసెంబ్లీలో పెట్టలే ఇక్కడ మనం చేయగలిగినాం బీసీ సంఘాలు రెచ్చగొడతా ఉన్నారు అరే పోయినా మీరు సకల జనుల సమ్మెస్ ఏదైతే సర్వే చేసినారో అశాస్త్రీయంగా ఆగ మేఘాలు ఒకరోజు చేసింది ఆ లెక్కలతో పోల్చుకున్న వారు యాభై ఒక్క శాతం చూపిస్తే మనం అరవై ఆరు శాతం యాభై ఆరు శాతం బీసీలు రాష్ట్రంలో ఉన్నారనే సంఖ్య చూపించడం జరిగింది ఇంత జరిగినాక మాత్ర యజ్ఞంలా జర్నీ కార్యక్రమాన్ని అందరూ కూడా పోయి దాంట్లో కూడా రాజకీయ పబ్బం కడుపుకునే ప్రయత్నం బీఆర్ఎస్ నాయకులు చేస్తా ఉన్నారు నేను మీ ద్వారా అడుగుతున్నాను సర్వేలో పాల్గొనని కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావులు అసలు సర్వే గురించి మాట్లాడే అక్క ఇక్కడ మీరు బీసీని అనగదక్కిన మీరు ఇలా బీసీల గురించి మాట్లాడితే ఏ బీసీ కూడా నమ్మే పరిస్థితి లేరు కాంగ్రెస్ పార్టీలో బీసీలకు ఇచ్చినటువంటి ప్రాముఖ్యత ఏ పార్టీ గతంలో ఇవ్వలేదు భవిష్యత్తు ఇవ్వదు అన్ని వాళ్ళ పీసీ అధ్యక్షులు చేసింది గతంలో ఏడైదు మంది బీసీలని పీసీ అధ్యక్షులు చేశారు హనుమంతరావు తులసిదాస్ మొదలుగొని బొత్స సత్యనారాయణ వరకు కేశవరావు వరకు మీ పార్టీలో ఒక కనీసం కార్యనిర్వాహక అధ్యక్షున బీసీని చేయగలుగుతారా ఆ పరిస్థితి ఉందా బీజేపీలో ఉందా బీజేపీలో బండి సంజయ్ అధ్యక్షులుగా ఉంటే తీసి పక్కన వారేసినట్టు పరిస్థితి లేదా ఇవాళ బీసీల గురించి ఎస్సీల గురించి మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వలించినట్టుగా ఉంటాయి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు ఏ రకంగా అయితే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో ఇలా కేసీఆర్ అనే మహాను ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముంచి అరవై ఐదేళ్ల కాంగ్రెస్ టీడీపీ పాలన ఈ రాష్ట్రం అప్పు అరవై ఐదు వేల కోట్లుంటే ఇలా పదేళ్ల బీఆర్ఎస్ దరిద్ర పాలనలో ఈ రాష్ట్రం అప్పు ఆరున్నర లక్షల కోట్లు చేసి దాదాపుగా మొత్తం కలిపి ఏడున్నర లక్షల కోట్ల అప్పు ఊబిలో మనం దించేసిపోయినా ఆర్థిక నిర్బంధం ఉన్నా ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని ఒకటొకటిగా తీసుకెళ్తా ఉన్నాము కేసీఆర్ లాగా అబద్ధపు వాగ్దానాలు అబద్ధ బూటకు వాగ్దానాలు చెప్పే అలవాటు లేదు చెప్పిన వాగ్దానం ఏది కూడా జార విడిసే పరిస్థితి లేకుండా ఒక్కటగా అన్ని ఇచ్చుకుంటా పోతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మేనిఫెస్టో పెట్టిన విధంగా కానీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కానీ అందులో పలు అంశాలు కానీ తప్పకుండా ప్రజలకు చేరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటది ఇది విజయం సాధిస్తాం ఈ ఎన్నికల్లో ఇప్పటికి కూడా పదేళ్లు అధికారులు బిజెపి పార్టీ మేము ఫలానా చేశామని చెప్పుకున్న స్థితిలో లేదు దరిద్రానికి ఎనిమిది పార్లమెంట్ సార్లు గెలిస్తే నాలుగు ఈ ప్రాంతంలో గెలిపించినారు బడ్జెట్లో ఒక రూపాయి తెచ్చిన పాపాన పోలే ఈ పార్లమెంట్ సభ్యులు కేంద్రంలో అధికారులు ఉన్నారు ఇద్దరు మంత్రులు ఉన్నారు ఇద్దరు మంత్రులు కూడా చాతకానితనంతో బడ్జెట్లో ఒక్క రూపాయి మన రాష్ట్రానికి పెట్టిన పాపాన పోలే తెచ్చిన సైర్యము ధైర్యం లేకుండా పోయింది మీకు ఇవాళ మళ్ళీ మతం పెరటినే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా గెలవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు నేను విఘ్న గ్రాడ్యుయేట్స్ కి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను కులం మతం కాదు సమర్థవంతంగా పనిచేసే నాయకులు ఎన్నుకోవాలి ఇవాళ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ సమయంలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికై కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా ఎమ్మెల్సీ అభ్యర్థి నిరంజన్ రెడ్డి గెలిపించండి కాంగ్రెస్ కార్యక్రమాలు కొనసాగుతాయి సంక్షేమం కొనసాగుతుంది అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతాయి అభివృద్ధి అంతా పదేళ్లలో కుంటబడినట్టు అభివృద్ధిని ఇప్పుడిప్పుడే మేము రిపేర్ చేసుకుంటూ దాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం ప్రజలు బాసటగా ఉండాలి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరింత బలోపేతంగా ముందుకు పోతుంది ఇచ్చిన వాగ్దానాలను పూరిస్తుంది ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీతో గెలుస్తాం ఇదే కాకుండా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీ గెలిచే విధంగా ప్రయత్నం చేస్తాం మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది